ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో శుక్రవారం రోజున మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ తుక్కుగూడలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరగనున్న బహిరంగ సభకు ధర్మపురి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరుతున్నామన్నారు. అలాగే వర్షపాతం తక్కువగా నమోదు కావడం, ఎస్ఆర్ఎస్పీ ఎల్లంపల్లిలోని నీటి మట్టం తక్కువగా ఉండడం వల్ల రైతులకు సాగునీరు అందించే విషయంలో కొంత సమస్యలు ఏర్పడడం జరుగుతుంది. గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధులు ధర్మపురికి శాశ్వత మంచినీటి పరిష్కారం చూపించలేదు అని అన్నారు.
మీరు మీరు కాదు, రెండు వేల మొన్న మొన్న పోయిన సంవత్సరం సర్కార్లో ఉన్నది బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఈ యొక్క కేసీఆర్ కాదా? ఇక మాట మాట్లాడితే ఇక మొత్తం గత మా కరువు వచ్చింది, కాంగ్రెస్ వస్తే కరువు వచ్చింది అంటాడు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి. ఇవాళ మాజీ ముఖ్యమంత్రి గంగాధర్ వచ్చింది. గంగాధర్ కాడ వచ్చినప్పుడు అంతకుముందు ఏమన్నా ముఖ్యమంత్రి హోదాలు వచ్చినప్పుడు మొత్తం పంట పొలాలను మొత్తం అకాల వర్షాలతో ఒక్కొక్క రైతుకు పది పదివేల రూపాయలు అకౌంట్లో జమ చేస్తాను. ఇదే కేసీఆర్ ముఖ్యమంత్రి. పత్రిక చూడండి, గంగాధర్కి వచ్చినప్పుడు ఏం మాట్లాడండి. ఇవాళ వచ్చి మొత్తం పర్యటన చేసిపోతాను ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో. ఏదేమైనా కూడా ఒకటే మా ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు మనవి చేసేది, మీ లక్ష్మణ్ కుమార్ గారు మీ అన్నగా పదిహేను సంవత్సరాల ఊడి నాకు గెలిచిన ఒకటే పార్టీ ఒకటే జెండా నమ్ముతున్నా మీ కుటుంబ సభ్యుడిగా నేను మనవి చేస్తున్నా. నూటికి నూరు శాతం రాబోయే రోజులు ఈ ప్రాంతానికి సాగునీరు విషయంలో ఖచ్చితమైనటువంటి ప్రభుత్వం ద్వారా సహకారం తీసుకొని రైతాంగాన్ని శాస్త్రాన్ని పరిష్కారం చేస్తాను విషయం ఒకటి. తాగునీరు విషయంలో కూడా నేను ఈ యొక్క గత మూడు నెలల లోపల సుమారు కోటి ఎనభై లక్షల రూపాయలు కోటి ఎనభై లక్షల రూపాయలు రాష్ట్ర ముఖ్యమంత్రి నేరుగా ముఖ్యమంత్రి గారి నిధులు విడుదల చేయించారు. Only drinking water. రేపు రాబోయే ఎండాకాలంలో కూడా తీవ్రమైన మంచినీటి ఎద్దడి వస్తుందని చెప్పి బోర్వెల్స్ కానీ, ఎక్కడైనా పైప్ లైన్స్ లీకేజ్ ఉంటే కానీ, ఎక్కడైనా పాత ఆర్డబ్ల్యూఎస్కి సంబంధించిన నీళ్ళ ట్యాంక్ ఉంటుంది, అక్కడ కనెక్షన్ ఇస్తే నీళ్ళ ట్యాంక్ ఎక్కుతుంది. తాత్కాలికంగా మన అకౌంట్లో కోటి ఎనభై లక్షల రూపాయలు జిల్లా కలెక్టర్ దగ్గర ఆర్డబ్ల్యూ డిపార్ట్మెంట్ దగ్గర ఇప్పుడు రెడీగా ఉన్నాను, ఎవరికి ఇబ్బంది కాకుండా. ఆలోచన పరంగా మీ ఈ రోజు గెలిచిన ఇన్ని రోజులకి ఏ రోజు కూడా వ్యక్తిగతమైనటువంటి పనులకు పోలే ఉంటా తరపున ప్రజలకు అందుబాటులో ఉన్నాం. ఈ ప్రజల ప్రజల యొక్క ఏ గ్రామంలో ఏ మండలంలో ఎవరికి సమస్య వచ్చినా అందుబాటులో ఉండుకుంటే ప్రజల మధ్యలో ఉన్నాం. దయచేసి నేను ఒకటే పిలి నేను పిలుపునియాల్సుకున్నా, రేపు జరగబోయే తుక్కుగూడలో జరగబోయే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో జరగబోయే యొక్క బహిరంగ బహిరంగ సభకు పెద్ద ఎత్తున ధర్మపురి ప్రాంతం జగిత్యాల జిల్లాకెళ్ళి ప్రజలు, అన్ని వర్గాల మిత్రులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు హాజరై పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పిలుపునిస్తున్నా. రాబోయే రోజుల్లో కూడా నూటికి నూరు శాతం ఈ తీవ్రమైన ఎండాకాలంలో కూడా నీటి మట్టం పడిపోతుంది. మీరు పత్రికలో వస్తున్నారు, ఎక్కడైనా బాయిలు ఎండిపోతున్నాయి.
ఎలక్షన్ కోడ్ ఉన్నది, అయినా కూడా మేము రోజు డోర్ టు డే ఇంజనీర్లతో మాట్లాడుతున్నాం, కలెక్టర్ గారితో మాట్లాడుతున్నాం, రాష్ట్రంలో ఉన్న అధికారులతో మాట్లాడుతున్నాం. ఎక్కడ కూడా మా బాధ్యత విసరిస్తలేదు. కొంచెం ఇబ్బంది ఉండొచ్చు, ప్రజలకు ఇబ్బంది లేదని అనట్లేదు, కానీ ఈ ఇబ్బందికి బాధ్యులు ఎవరు? ఈ రైతులకు పంట పొలాలకు పంట పొలాలు ఎండిపోయిన బాధ్యులు ఎవరు? పది సంవత్సరాలకు రాజ్యం ఏది మీరు ఇక్కడ శాశ్వతమైనటువంటి సాగునీరు నీళ్ళు తీసుకురాకుండా, శాశ్వతమైనటువంటి తాగునీరు నీళ్ళు తీసుకురాకుండా ముప్పై ఒక్క గంటలు మీరే దీక్ష చేసి ఏ ఒక్క రైతన్న ఈ పది సంవత్సరాలు చనిపోతే మీరు పోయి పరామర్శించిందా? రైతు కుటుంబాన్ని ఆదుకునే విధంగా కుటుంబాన్ని అండగా ఉన్నారా మీరు పోయి? వడ్ల కొనుగోలు సెంటర్ కాడ కష్టపడి పంట పండించి మిల్లర్లు పోయి అక్కడ పోయి కటింగ్ పేరు మీద క్వింటాల్ పది కిలోలు కటింగ్ పెడుతుంటే ఒక్క మిల్లర్ మీద చర్య తీసుకున్నావా నువ్వు? మాజీ మాజీ మంత్రి ఇప్పుడు ఉన్నావు కదా, ఒక్క మిల్లర్ మీద ఒక్క మిల్లర్ మీద నేను రేపు జరగ జరగబోయే వడ్ల కొనుగోలు సెంటర్ మొదలవుతుంది. శాసనసభ్యుడిగా విప్పుగా చెప్తున్నా, మా రైతులకు నేను మనవి చేస్తున్నా, మా పత్రిక పాత్రికేయ మిత్రుల ద్వారా మనవి చేస్తున్నా, ఏ ఒక్క సెంటర్ కాడ వడ్ల కొనుగోలు కాడ ఎలాంటి కటింగ్ పేరున ఏ ఇబ్బంది పెట్టినా కూడా మీరు అధికారుల దృష్టికి తీసుకురండి, మా దృష్టికి తీసుకురండి, మేము స్వయంగా వచ్చి పరిష్కారం చేస్తాం. రైతులను ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో ఏ అధికారి చేసినా ఊరుకున్న ప్రసక్తి ఉండదని చెప్తున్నాం. ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా ఏదైతే రాష్ట్ర మాయం చేసి ఆడ ఇక్కడ కొడి జోకి మళ్ళీ మిల్లర్ దగ్గర మిల్లర్ ఇంకో జోకి మళ్ళీ నాలుగు రోజులు పైసలు కాకుండా కాదు, మేము కాంట కాడ ఏ ఏ ఏ యొక్క కాంట వడ్ల అయితే చూపుతామో ఆ వడ్ల యొక్క ట్రక్ ఎంత వెయిట్ ఉందో అంత వెయిట్ ఆ ట్రక్ స్లిప్ ఏదైతుందో మేము రైతుకి ఇస్తాం.
కేసీఆర్ పరామర్శ విందు.
మూడు నెలలకెళ్ళి ఏమైంది పరామర్శ? ఇలా ఎలక్షన్ ఎన్నికలు వస్తున్నాయి, బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ మొత్తం అడ్రస్ గల్లంత అయిపోయింది. ఉన్నోళ్ళంతా మేము ఒకటి చెప్తున్నామని మా మీడియా మిత్రుల మేము ఏ ఒక్క నాయకుని మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము కానీ ఎవరిని మా పార్టీలో చేయమనట్లేదు. వాళ్ళ పార్టీలో డిప్యూటీ సీఎంగా పనిచేసి, వాళ్ళ పార్టీలో మంత్రిగా పనిచేసి, కడియం శ్రీహరి గారే పత్రికంగా వాళ్ళ వారి యొక్క బిడ్డ వారి ప్రెస్ రిలీజ్ చేసినారు. ఏమని రిలీజ్ చేసినారు చూడండి పత్రికల్లో చూసి. బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ప్రజల ఖతమైపోయింది, ప్రజల కష్ట సుఖాలు పట్టించుకోలే, మా పార్టీలో అంతర్గతంగా విభేదాలున్నాయి, మాకు ఎక్కడ కూడా ఐక్యత లేదు, మేము ప్రజల పక్షాన ఏది కూడా కరెక్ట్గా మేము మాట్లాడతలేము. మా నాయకురాలు మా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి బిడ్డ పోయి ఆ లిక్కర్ స్కామ్లో చిక్కి జైల్లో ఉన్నది, ప్రజలు మమ్మల్ని నమ్మే పరిస్థితులు ఏం చెప్పి టికెట్ ఇస్తే కూడా తిరస్కరించి ఈ దేశం ఇప్పటి వరకు మీ రాజకీయ మన ఎన్నికల ప్రక్రియ లోపల రా ఎప్పుడన్నా ఎప్పుడన్నా చూసిందా? పది సంవత్సరాలకి అధికారం ఉన్నటువంటి ఒక పార్టీ పది సంవత్సరాలకి ఏకఛత్రాధిపత్యంగా మేమే రాజుము, మేమే మంత్రిమే, మేము మేము చెప్పింది రాజ్యము, మేము చెప్పింది న్యాయము, మేము చెప్పింది రాచరిక పరిపాలన చేసినటువంటి మాజీ మంత్రి కేసీఆర్ గారు పెట్టినటువంటి పార్టీకి బీఫామ్ ఇచ్చినాక, అనౌన్స్మెంట్ చేసినాక నాకు టికెట్ వద్దని చెప్పి రాజీనామా చేసినట్టు ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి ఆ పార్టీ నాయకత్వానికి? ధర్మపురి నియోజకవర్గం నుంచి, జగిత్యాల జిల్లా నుంచి పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, అదేవిధంగా మా మహిళా సోదరులను కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో కూడా ఏదైతే నూతనంగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం ప్రజలు ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేసే ప్రక్రియలో భాగంగా ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత తీసుకున్న నలభై ఎనిమిది గంటలనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రెండు గ్యారంటీ పథకాలు అమలు చేసినారు. అదేవిధంగా తొంభై శాతం ప్రజలంతా రైతు ఆధారిత కుటుంబాలు. గత పది సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో అధికారంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పిఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు ధర్మపురి నియోజకవర్గానికి గోదావరి తలాపుకుంటుంది, కానీ మన ప్రాంతానికి సంబంధించిన రైతాంగానికి శాశ్వతమైనటువంటి మంచినీటి యొక్క సాగునీరు కానీ తాగునీరు పరిష్కారం ఎక్కడ కూడా అమలు చేసే ఒక పథకాన్ని పట్టుకురాలి. ఇక్కడికి పది సంవత్సరాలు వాళ్ళ అధికారంలో ఉన్నారు, వాళ్ళ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నది. ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే సాగునీరు విషయంలో కూడా పోయిన సంవత్సరం వారి అధికారంలో ఉన్నారు, అక్టోబర్ సెప్టెంబర్ అక్టోబర్లో వర్షాలు అనుకున్నంత వర్షాలు పడలే, తీవ్రమైనటువంటి నీటి మట్టం పడిపోయింది శ్రీరామ్ సాగర్లో కానీ, అదేవిధంగా ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా కానీ. మరి ఈ ఈ యొక్క నీటి మా వర్షపాతం తక్కువ ఉండడం వల్ల మనం ఊహించినటువంటి సంఘటన మేడిగడ్డకు సంబంధించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు పిల్లర్లు కుంగిపోవడం, ఆ మేడిగడ్డలో ఉన్నటువంటి బ్యాక్ వాటర్ మొత్తం కూడా సముద్రంలో వదిలేయడం. ఇలా తెలంగాణ రైతాంగాన్ని ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు మన ధర్మపురి ప్రాంతానికి ఇలా నీళ్ళ అందక కొన్ని ప్రాంతాల్లో కూడా పంట పొలాలు ఎండిపోతున్నాయి. ఎండిపోతుంటే పది సంవత్సరాలు రాజ్యమైన నాయకుడు ముప్పై ఒక గంటలు పోయి పెద్దపల్లిలో నిరాహార దీక్ష చేసాడు. నిరాహార దీక్ష చేసే ముందు పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ అధికారంలో నిన్నా కదా, ముప్పై ఒక్క గంటలు నేను నిరాహార దీక్ష చేస్తాను. ముప్పై ఒక్క గంటలు నా ధర్మపురి ప్రాంతానికి సాగునీరు శాశ్వత పరిష్కారానికి, తాగునీరు పరిష్కారం ఒక్కసారి ఆలోచన చేసిందా? ఆలోచన చేస్తే గతి ఈ పరిస్థితి ఉండేదా మన రైతాంగానికి? కాళేశ్వరం ఎల్లంపల్లి ద్వారా మెడ్ మన మెడా రిజర్వాయర్ ఏర్పాటు చేసుకుంటే మెడా రిజర్వాయర్ నుంచి చొప్పదండి, చొప్పదండి నుంచి కరీంనగర్, కరీంనగర్ నుంచి సిరిసిల్లకు.